పిల్లలకి తల్లిదండ్రులు విలువ లేకుండా మారిపోతున్నారు. పిల్లలు తల్లిదండ్రులు విలువగా పలకరించట్లేదు. కారణం వాళ్ళ బిహేవింగ్, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ ప్రవర్తన. పిల్లలు తల్లిదండ్రులు లెక్క చేయట్లేదు. పోవా అని అంటారు. నువ్వొక తండ్రివేనా, నువ్వు ఒక తల్లివేనా? 127 కీర్తన 3వ వాక్యం.
అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే.
పిల్లలు ఎవరంటండి? గిఫ్ట్ ఆఫ్ గాడ్, దేవుని వరం. ఎవరు ఎవరు చెప్పండి గట్టిగాను. పిల్లలు. ఆ పిల్లల దగ్గర మీరు ఎలా ప్రవర్తిస్తున్నారు? దేవుడిచ్చిన గిఫ్ట్స్. భార్య ఎవరు? దేవుడిచ్చిన గిఫ్ట్. భర్త ఎవరు? దేవుడిచ్చిన కుటుంబ వ్యవస్థ దేవుడిచ్చిన వరం. యేసు ప్రభువుకు పోల్చాడు, సంఘానికి పోల్చాడు భార్యాభర్తల సంబంధాన్ని బైబిల్లో. This is the great mystery, ఇది ఒక గొప్ప రహస్యం అన్నాడు. జ్యోతిర్మయుడైన దేవుని దగ్గర నుంచి సమస్త విధములైన ఈవులు, పరిపూర్ణమైన ఏ వరమైనా అదిగో అక్కడి నుంచే ఇవ్వబడుతున్నాయి అని. ఇప్పుడు పిల్లల విషయంలో మనం గమనిస్తే పిల్లలు కూడా ఎవరంట చెప్పండి? పిల్లలు ఎవరంట? ఎవరంట అండి? పిల్లలు ఎవరు? పిల్లలట 128వ కీర్తన. పిల్లలు ఎలా ఉంటారంట నీ ఇంట్లో? వాళ్ళు వరాలని పైన కీర్తనలో చదివాము. కింద కీర్తనలో వాళ్ళు ఎలా ఉంటారంట? నీ బల్ల చుట్టూ నీ పిల్లలు ఎలా ఉంటారు? ఒలీవాల మొక్కల వలె ఉంటారు. బాగానే ఉంది. ఈ బల్ల చుట్టూ ఒలివాల మొక్కల వలె ఉంటారు. నువ్వు ప్రార్థనకు వస్తే నీతో ప్రార్థనకు వస్తారు, నీవు ఇంట్లో ఉంటే నీలో ఉంటారు, స్కూల్కి వెళ్తారు, వస్తారు. అలా కాకుండా నేను ప్రార్థనకు వెళ్తున్నానయ్యా, మీరు ఇంట్లో ఉండి ఆ టీవీలు చూసుకోండి బాబా, అక్కడికి ఎందుకు? ఇదిగో అమ్మాయి, నీ బాయ్ ఫ్రెండ్ వచ్చినాడు, ఏంటో కనుక్కో. తల్లి చెప్తుంది, తల్లి సిగ్గులేదు దానికి. నేను ఎందుకు చెప్తున్నాను, నేను ఉన్నాను అక్కడ, నేను ఉన్నానండి ఆ ఇంట్లో. నీ బాయ్ ఫ్రెండ్ వచ్చాడు సంగతి ఏంటో కనుక్కోమని కూతుర్ని పంపించి మాట్లాడిస్తుంది తల్లి. ఏ కల్చర్ ఇది నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడే అమెరికా నుంచి దిగి వచ్చినట్టుంది దరిద్రపు మనిషి. నేను ఆ ఇంట్లో ఉన్నా కూర్చొని, నేను ఆ రూమ్లో సోఫాలో కూర్చొని ఉన్నా. పిల్లల్ని ఎలా పెంచుతున్నారు? పిల్లల్ని పెంచే విధానం, నీవు దేవుని గిఫ్ట్, దేవుని వరం అయితే నీ పిల్లల్ని నువ్వు ఎలా పెంచుతున్నావు? నీ పిల్లలు ఒలివ మొక్కలట. ఒక సంగతి మీకు చెప్తాను నేనండి. ఒలివ మొక్కలు ఒలివ కాయలు కాస్తాయి. కాసిన ఒలివ కాయల్ని దంచుతారు. దంచిన తరువాత నూనె వస్తుంది. దంచకపోతే నూనె రాదు. ఒలివ విత్తనాల్లో కాదు నూనె వచ్చేది, ఒలివ కాయల నుంచే తీస్తారు. విత్తనాల్లో కాదు నూనె. ఇంచుమించుకు నూనె విత్తనాలన్నీ నూనెలో విత్తనాల్లోనే తీస్తారు. కానీ ఇవి నూనె కాయలు. ఒలివాల కాయని నలక్కొట్టి, విత్తనం తీసేసి నలక్కొట్టి నూనె తీస్తారు. ఆ నూనెని దేవుడు ఎందుకు వాడమన్నాడు? దేవుడు ఆ నూనెని ఎందుకు వాడమన్నాడు? నిర్గమకాండం 17వ అధ్యాయం, 17 కాదు 27వ అధ్యాయం.
20, 27, 20.
మరియు దీపము నిత్యము వెలిగించునట్లు ప్రదీపమునకు దంచి తీసిన అచ్చము ఒలీవ నూనె తేవలెనని ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించుము.
ఓకే, ఇక్కడ నిత్యము దీపము వెలుగునట్లు. ఆమేన్. నీ బిడ్డలు ఒలీవాల మొక్కలు, వాళ్ళ బ్రతుకులు నిత్యం వెలగాలంటే చూడండి ప్రభు ఎన్ని అర్థాలు తీసుకొస్తున్నాడో వాక్యంలో. వాళ్ళ బ్రతుకులు నిత్యము వెలగాలంటే, నిత్యము వెలుగుతా ఉండాలంటే, ప్రకాశించాలంటే వాళ్ళ బ్రతుకులు ఎలా తీయాలి? నూనె చెప్పండి, నూనె ఎలా తీయాలా? దంచి. బెత్తము వాడని వాడు కుమారునికి ఏమవుతాడు? శత్రువు అవుతాడు. అన్ని వాక్యాలు మీకు బాగా తెలుసు. బెత్తము వాడని తండ్రి తన కొడుకుకి శత్రువు అవుతాడు. ఇక్కడ ఏమని రాసిందంటే, ఆ కాయల్ని దేవుడిచ్చిన కాయలే కదా, దేవుడిచ్చిన గిఫ్ట్లే కదా, అయితే నువ్వేం చేయాలంటే దంచు. ఎవరిని? పిల్లలంతా పైకి లేండిరా, పిల్లలంతా లేచి నిలబడండి. పిల్లలు పెద్ద రాస్తుంది బైబిల్ పట్టుకో. అమ్మ నువ్వు పిల్లవా? చిన్నపిల్లలు లేండి, చిన్నపిల్లలు లేండి, చిన్నపిల్లలు లేండి. 10వ క్లాసు లోపు, 10వ క్లాసు లోపు. రే మీరు నువ్వు ఎంత చదివేది కూడా నీకు తెలీదా? సరే ఇక్కడ తిరుగా. 10వ క్లాసు లోపు ఉండే వాళ్ళందరూ లేండి. ఇదిగో ఈ పిల్లల్ని దంచండి అమ్మా సరిగ్గా, వీళ్ళని సరిగ్గా దంచండి. దంచితే వీళ్ళు ఏమవుతారు తెలుసా? నిత్యము, చెప్పండి, నిత్యము వెలుగుతారు. వీళ్ళని దంచకుండా వదిలారో, వీళ్ళని దంచేటప్పుడు వీళ్ళు అంటారు, ఏంటి మమ్మల్ని కూర్చొని ఇట్లే నిలబడి ఇట్లా ఇట్లా పీడిస్తున్నారు అంటారు వీళ్ళు. వీళ్ళు తక్కువ వాళ్ళు కాదు. వీళ్ళు బాగుపడాలనుకుంటే వీళ్ళందరినీ ఏం చేయాలి? కూర్చోండి, ఇక కూర్చోండి. వీళ్ళు బాగుపడాలనుకుంటే ఏమండి, వీళ్ళని దంచాల. దంచితే నూనె వస్తుంది. ఆ నూనెతోనే ఆ పిల్లల జీవితాలు ప్రకాశించబడతాయి. అందుకు ఒలీవ మొక్కకు పోల్చాడు వీళ్ళని. ఆమేన్, ఆమేన్.
మా ఇంట్లో ఒకడు ఉండేవాడు, మా అన్న పెద్దన్న కొడుకు. ఆడే మొదట పుట్టాడని మా అందరికీ ఆడంటే మహాముద్దు. మొదట పుట్టాడని పెద్దన్న కొడుకు. ఎవరు అన్నం తింటున్నా ఆ ఆ ఆ ఆ అంటుంటాడు. నేను చాలా రోజుల నుంచి చూస్తున్నా ఈ వ్యవహారం అంతా. సరేలే అని ఒకరోజు నేను ఎక్కడి నుంచో వచ్చా, బాగా ఆకలి అయిపోతుంది. వదిన కొంచెం అన్నం పెట్టాను. ఇంకా వదిన వేడి వేడి అన్నం పెట్టి ఏదో పచ్చడి కారంగా ఉండే పచ్చడి పెట్టి, ఇంకా కూరలు ఏం చేయలేదయ్యా అంది. సరే నాకు ఆకలి అవుతుంది ఏదో ఒకటి పెట్టమని ఆ పచ్చడి వేసుకుని తింటున్నాను. అంతలో ఈడొచ్చి ఆ ఆ ఆ ఆ అంటున్నాడు. ఆహా భలే దొరికావరా నాకు, భలే సమయంలో దొరికావరా అని మనసులో అనుకుని, ఇక నేను కలుపుకొని తినే కారం కాక మరలా కొంచెం పచ్చడి బాగా వేసి బాగా మెత్తగా కలిపి వచ్చి పచ్చడి పెట్టినట్టుగా పెట్టి పారేశాడు. దయ్యా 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 అని దగ్గర పెట్టి పెట్టి పారేశాడు. చిన్న వెంటనే ఎర్రి కేకేశాడు. ఎర్రి కేకేసి వాంతి చేసుకుని, వాంతి కాదు ఊసేసి, ఇక నెత్తికెక్కినట్టుంది. ఇక దొల్లు కార్చుకుంటా ఆ ఆ ఆ ఆ అని అల్లాడుతున్నాడు. అంతలో మా వదిన వచ్చి, ఏంటయ్యా ఇంత పని చేసావు, చిన్నపిల్లోడు కదా. చిన్నపిల్లోడని ఈ పని చేస్తానమ్మా, పెద్దోళ్ళు అయితే ఎవరు రారు కదా నా దగ్గరికి, పెద్దోళ్ళు ఎవరు వచ్చినా అని అనరు కదా, చిన్నపిల్లోడు కాబట్టి ఈ పని చేశా అన్న. మరీను మీరు ఇట్లా చేస్తే చిన్నపిల్లలకి ఏం తెలుసు అయ్యా అని. ఇప్పుడు తెలిసి వచ్చింది కదమ్మా, ఇప్పుడు తెలిసి వచ్చింది కదా అన్న. ఇక మా వదిన తీసుకెళ్లి ఆడి నోట్లో చక్కెర కొట్టి, పంచదార కొట్టి, ఆడి నోట్లో ఎన్న పెట్టి, నెయ్యి పోసి. అయితే ఇప్పుడు ఆ తరువాత ఏం జరిగిందంటే, ఎవడు పిలిచి అన్నం పెడతారన్న వాడు వద్దంటే ఆడికి ఆకలి అయితే అంత పళ్ళెంలో అన్నం పెట్టించుకొని తినేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మిరపకాయలన్నీ ఏరి పక్కన పెట్టుకొని ఒక్కొక్కటి ఏరుకొని ఏరుకొని కారం లేకుండా శుభ్రంగా అంత అన్నం తింటాడు. కానీ పొరపాటును కూడా అన్నం తినే దగ్గరకు రాడు. ఆడు లా చదివాడు, వకీలయ్యాడు.
లా చదివి మళ్ళా ఇప్పుడు వకీలుగా ఉండకుండా అబద్ధాలు నిజం చేయాలి, నిజాలను అబద్ధాలు చెప్పాలని వ్యాపారం చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చేసిన పని మంచిదా కాదా చెప్పండి? మంచిదా కాదా? బైబిల్లో ఉంది, బెత్తం వాడని వాడు తన పిల్లలకి అతను శత్రువు అవుతాడు. పిల్లల జీవితాలను విచ్చలవిడిగా వదిలిపెట్టారనుకో, కొంతమంది ఆడపిల్లలు ఉన్నారు, ఈ మగాళ్ళ దగ్గరకు పోయి అంకులా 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 అని వాళ్ళ ఒళ్ళో కూర్చుని వ్యవహారం చెప్తుంటారు. పిల్లలు అట్లాంటి పనులు చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి. తర్వాత వాళ్ళ ఫ్యూచర్ దెబ్బతినిందనుకో, వాళ్ళ జీవితాలు పాడై అనుకో, నీ గుండెల్లో బల్లం పొడిచినట్టే కదా తల్లిగా తండ్రిగా. చిన్న వయసులోనే వాళ్ళని కొంచెం మలుచుకుంటే, వాళ్ళకి చక్కబెట్టుకుంటే, వాళ్ళకి కొన్ని బుద్ధిమాతలు చెప్పుకొని ప్రేమతో వాళ్ళకి విషయాలు చెప్పి, అయ్యా ఇలా చేస్తే ఇలాగ అవుతుందని ఎడ్యుకేట్ చేసే సబ్జెక్ట్ని వాళ్ళకి వివరించి చెప్పి ఇలా చేసుకుంటే మీ కుటుంబానికి మీరు దేవుడిచ్చిన వరం అవుతారు. మీ కుటుంబంలో దేవుని ఆ పిల్లలు దేవుని గిఫ్ట్స్గా మారుతారు. వాళ్ళు ఒలివ మొక్కల వలె బల్ల చుట్టూ నీ బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె వాళ్ళు సరదాగా నీతో కూర్చుంటారు. అట్లా నీ కాళ్ళు చేతులు ఎరగొట్టమని గారు నేను చెప్పింది. పిల్లల కాళ్ళు చేతులు ఎరగొట్టండి అని కాదు, దంచాల అంటే అవి రోట్లోనే ఉండాలా, రోట్లోనే ఉండాలా, దంచుతా ఉండాలి. అందుకే ఆయన దంచమన్నాడు. మామూలుగా దంచామంటే అటు ఇటు ఎగిరి పడిపోయి పాడైపోతుంది. అందుకని మిమ్మల్ని ఒక్కొక్కసారి నేను కొడుతుంటాను, కానీ చేయి పట్టుకుని కొడుతుంటాను మిమ్మల్ని. చేయి పట్టుకోకుండా కొడితే మీలో చాలామంది ఉండరు ఇక్కడ. ఏంటి చేస్తాను గారు మాట్లాడుతున్నాడని వెళ్ళిపోతారు. ఇది రారు, ఇక మందిరానికి రారు. కొడతాను మిమ్మల్ని, కానీ ఎప్పుడైనా సరే నా జీవితంలో చేతులు మిమ్మల్ని పట్టుకొని కొడతా ఉంటాను. చేతులు పట్టుకొని కొట్టి ఆడిపోతారు. ఇప్పుడు అర్థమైందా? లేకపోతే నేను చెప్పే మాటలు, నేను ఖండించే ఖండింపు, హెచ్చరించే హెచ్చరింపులు ఒక్కోసారి విరక్తి పుట్టిపోయే జనానికి వెళ్ళిపోవాలనిపిస్తుంది. వెళ్ళేదానికి నేను ఛాన్స్ ఇస్తేగా మళ్ళీ పట్టుకుంటున్నానుగా.
మా గురువు గారు నాకు నేర్పించాడు అది. అయ్యా, సంఘాన్ని కొట్టకుండా మానదు, కొట్టు, దంచు, కానీ చేతులు పట్టుకొని దంచు అన్న. దేవుడు నాకు ఇచ్చినటువంటి కృప ఇదంతా. దేవుడు నాకు ఇచ్చిన వరముగా ఇచ్చినటువంటి బిడ్డలు మీరంతా. అందుకని ఇట్లా బల్ల చుట్టూ కూర్చొని, ఇది బల్ల కదా, ఇట్లా చుట్టూ కూర్చొని నేను చెప్తుంటే అటు ఇటు కూడా తిరిగి చూడకుండా వింటున్నారు. దంచాము, నూనె తీసాము, ఆ నూనెలో దీపాలు వెలిగిస్తున్నాం. ఆ దీపాలు నిత్యము వెలుగుతాయట. ఆమేన్. ఎప్పుడు సుడిగాలిలోనైనా వెలుగుతాయి. ఆమేన్. సమస్యల్లో, శ్రమల్లో, అవమానాల మధ్యలో కూడా ఈ దీపాలు వెలుగుతాయి. ఎందుకంటే దంచి తీయబడిన నూనెకి సంబంధించినటువంటి దీపాలు. ఒకసారి మీ బ్రతుకుల్ని మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. మనం ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నామో చూసుకోవాలి.